రాయదుర్గం పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల మైదానంలో వైస్సార్ ఆసరా 4వ విడత వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ సమన్వయకర్త మరియు ఏపీఐఐసీ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి, ప్రభుత్వ విప్ కాపు రామచంద్రారెడ్డి విచ్చేశారు. వైఎస్ఆర్ 4వ విడతల భాగంగా రాయదుర్గం పట్టణంలో 791 మహిళా సంఘాలకు 4.49 కోట్లు మంజూరైందని, రాయదుర్గం మండలం 591 సంఘాలకు 3.47 కోట్లు మంజూరయ్యాయని పేర్కొన్నారు. రాయదుర్గం ప్రజలకు ఎన్నో పథకాలతో ప్రజలకు సేవలు అందించి కష్టాల్లో ఉన్న ప్రజలకు చేయూతతో గొప్ప పథకాలు అందించిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఏపీఐఐసీ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి కొనియాడారు. అలాగే ప్రభుత్వ కాపు మాట్లాడుతూ రాయదుర్గంలో తన సొంత ఖర్చులతో ఎన్నో లక్షలు కళ్యాణ మండపాలకు, పలు దేవాలయాలకు విరాళంగా అందించారని పేర్కొన్నారు.
क्या बोले थे आप? क्या बोले थे? क्या बात करने से?
दूर रखे तो हमने क्या बात करने का?
ठीक है, 2 महीने के बाद अच्छा होता, मालूम होता, ठीक है। होता है भाई, होता है।
కొంచెం గలాట్ చేయొద్దండి మీరు. సైలెంట్ ఉంటారా లేదా? మాట్లాడి మాట్లాడి వెళ్ళిపోతాం, పోయిస్తాం, ఏం పని? వినండి కొంచెం. అమ్మా, మీరందరూ కూడా నాలుగు విడత ఇచ్చి రుణం చేస్తున్నారు. మీ బాకీ తీరిపోయడం లేదా? సంఘాల్లో ఉన్న బాకీలు కూడా ఈ రోజుతో మీరంతా రుణ విముక్తులు అయిపోయినారు. మీకు ఎలాంటి సంఘాల్లో బాకీ లేదు. నిజమా కాదా? తెలుసా మీకు? నాలుగు విడత మీ బాకీ, మీకు ఎంత బాకీ ఉంటే అంత బాకీ మీకు తీసేసిన వ్యక్తి ఎవరమ్మా? ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. గట్టిగా చెప్పండి. డబ్బులు ఇస్తున్నారు ఎంత ఉంటారో చాలా గట్టిగా చెప్పండి మీరు. జగన్ రుణముక్తి, మీకు ఎవరు కూడా ఎటువంటి బాకీ లేదు. అమ్మ ఒడి ఏమో 15,000 వస్తుందా లేదా? వస్తుందా? ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరుగుతుంది మీకు. ఇప్పుడే బాకీ తీరిపోయింది. ఇప్పుడు 16వ తారీఖు చేయూత ప్రభుత్వం, దాంట్లో భాగంగా 18,750 రూపాయలు, 45 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా 18,750 రూపాయలు. నాకు ఆశ్చర్యం అంటే మా తోటలో పనికి వస్తూ ఉంటారు. అమ్మ, ఇన్ని పథకాలు వస్తుంది, డబ్బులు వస్తే ఏం చేస్తామని అడిగితే, ఏమ్మా మా పనులు అడిగితే డబ్బులు ఏం చేస్తారంటే వడ్డీకి ఇస్తారంట. అంట కూలి పని వస్తుంది, దుడ్లు వస్తాయి, ఈ దుడ్లు వస్తాయి. సంవత్సరానికి మినిమం అంటే 1,00,000 రూపాయలు ఆదాయం ఉంటారు కాబట్టి 1,00,000 రూపాయలు సంవత్సరానికి ఆదాయం చేస్తే 5 ఏళ్ళు ఎంత అవుతుందమ్మా? 5 లక్షలు అవుతుంది. దానికోసమని ప్రభుత్వ పథకాలు ఇచ్చేదంటే జగన్ రెడ్డి పథకాలు ఇచ్చేది మీ జీవన ప్రమాణాలు పెరగల్లా, బాగా ఉండాలా అంటే మన పిల్లలు బాగా చదువుకోవాలా. మంచి స్కూల్ ఉండాలి చదువుకోవడానికి. ముందు స్కూల్ ఉన్నాయా ఏమ్మా? మంచి స్కూల్ ఉన్నాయా? యూనిఫామ్ ఇస్తుండ్రా? స్కూల్లో బెంచ్లు ఉన్నాయా? స్కూల్ ఇస్తా అన్నీ. అంటే వైద్య విద్య అంటే విద్య ముఖ్యం. మన ప్రతి మనిషి ఏం కావాలా? మంచి చదువు ఉండాలా, ఆమె వైద్యం బాగుండాలా. ప్రతి ఊళ్ళో హాస్పిటల్ జగనన్న సురక్షని ప్రతి ఊళ్ళో వచ్చి డాక్టర్.
మిమ్మల్ని ఉద్దేశించి నేను మాట్లాడే చివరి మీటింగ్. ఇంతకాలం ప్రతి మీటింగ్లో కూడా చాలాసార్లు మీతో కలిసినా, మీతో మాట్లాడినా, నాకు తెలిసి ఈ రాయదుర్గంలో 90% ఇంటికి వచ్చిన మీ అందరి ఇంటికి కూడా ఏదో ఒక సందర్భంగా ప్రతి ఇంటికి నేను రావడం జరిగింది. ఈ రాయదుర్గం చరిత్రలో ప్రతి ఇంటికి వచ్చిన ఎమ్మెల్యే ఒక్క రామచంద్రారెడ్డి తప్ప ఇంకా ఎవరికి కూడా సాధ్యం కాలేదు. చాలా మంది ఇళ్లలో పుట్టినరోజు జరుపుకున్నా వచ్చినా, నామకరణాలు జరుపుకున్నా వచ్చినా, ఎన్నిక దిగితే కార్యక్రమానికి వచ్చినా, అమ్మాయి కూర్చోబెడితే వచ్చినా, శ్రీమంతాలంటే వచ్చినా, పెళ్లికైతే కూడా వచ్చినా, నేను చాలా మంది చనిపోయినా వచ్చినా, ఈ భుజం పైన కొన్ని వేల మంది మోసిన నేను దినాలకు కూడా వచ్చిన, ప్రతి కష్టంలో ప్రతి సుఖంలో నేనున్నా. రాయదుర్గానికి ఎంత చేయాలో అంత చేసిన. మొన్ననే ఒక పెద్ద మనిషి నీవెంత చేసినా కూడా జగనన్న ఇస్తేనే చేసేవారు అన్నారు. ఊరుకున్న వాడిని అనవసరంగా ఆ మాట మాట్లాడి నేను చెప్పిన తప్ప రైటో మీరే చెప్పండి. ఏది ఇచ్చినా కూడా ప్రభుత్వం అంటే ప్రజల కోసం ఉండేది ప్రభుత్వం, ప్రజలు కట్టిన పన్నులతో నడిచేది ప్రభుత్వం. ఎవరు చేసినా, ఏ ప్రభుత్వం చేసినా ప్రజలు కట్టిన ట్యాక్సులతోటే పన్ను చేయాల, అది వాస్తవం. రామచంద్రారెడ్డి ఇంటి నుంచి ఎవరికి తెచ్చిడు, గవర్నమెంట్ కూడా ఇంటి నుంచి తెచ్చి చేయలేదు, ఇది వాస్తవం. ఊరుకున్న మనిషిని నేను చేసిన పనులు కొన్ని చెప్తే నీవేం చేతి నుంచి చేసినావా జగనన్న ఇచ్చాడని. నేనేమన్నా జగనన్న గారి ఇచ్చింది ప్రజల డబ్బులే కదా అని చెప్పిన, అది తప్పు కాదు. ఆ విషయంలో నన్ను నిట్టూరం చేయాలని ప్రయత్నం చేశారు, కానీ ఆ దేవుడు చూస్తున్నాడు. నా సొంత డబ్బులతో ఎన్నో ఇచ్చిన, నా సొంత డబ్బులతో 7,000 మందికి పెళ్లిళ్ళు చేశాను. అవునా కాదా? 7,000 మందికి పెళ్లిళ్ళు చేయడం అంటే మాటనా? యాయన్నా నాకు డబ్బులు ఇవ్వలేదు. మొదటి 1-2 సార్లు జనార్దన్ రెడ్డి ఇచ్చినాడు, కానీ ఆ తర్వాత ప్రతిసారి నా డబ్బులతోనే చేసిన. ఇక్కడ వేల మందికి కళ్ళు ఆపరేషన్ చేయించిన, ఎవరి డబ్బుతో ఎవరి దగ్గర డబ్బు తీసుకోలేదు, నా డబ్బుతో నేను చేసిన. ఈ రోజు చెప్తా ఉన్నా, ఈ రామచంద్రారెడ్డి ఈ రాయదుర్గంలో ఓడిపోయినప్పుడు కూడా 5 సంవత్సరాలు ఇక్కడే ఉండి మీ కష్టసుఖాల్లో ఉన్నా నాయకులకు చెప్తున్నా, ప్రజలు ప్రేమాభిమానాలతో ప్రజల మనసును తెలుసుకోవాలి కానీ బెదిరించి భయపడించి నీ పొద్దున రావాలా, సాయంకాలం లోపల రావాలా, రాకపోతే నీ కథ చూస్తాం, నీ అంటు చూస్తాం, నీకు ఇన్ఛార్జీలు పెడతాం. దయచేసి అలాంటివి వదిలిపెట్టండి. ఈ రోజు నాకు లాస్ట్ కావచ్చు, రేపు పొద్దున మీరు ఒక రోజు లాస్ట్ అవుతారు. ఎవరైనా ఎమ్మెల్యేగా ఎన్నేళ్ళు ఉన్నా కూడా ఎప్పుడో ఒకసారి మాజీ ఎమ్మెల్యే కాక తప్పదు. ఈ అధికారం ఎవరికి శాశ్వతం కాదు.